హిందూపూర్లో చదివిన ఏ విద్యార్థి అయినా మరియు ఎక్కువగా బిజినెస్ కోసం వచ్చేవారు ఇక్కడ ఎగ్ రైస్ మరియు కబాబ్ తినకుండా అయితే ఉండి ఉండరు. వివరాల్లోకి వెళ్తే ముప్పై సంవత్సరాల నుండి ఈ ప్లేస్లో అయితే ఎగ్ రైస్ అమ్ముతున్నారు. మేము కాలేజీకి పోయేటప్పుడు పది రూపాయలతో తిన్నాం అనమాట. ఇప్పుడు యాభై రూపాయలు. ముప్పై సంవత్సరాల నుండి కూడా నిలబడే తినాలి, లేదా పార్సిల్ మాత్రమే ఇస్తారు. అయినా కూడా వీళ్ళకు బిజినెస్ అవుతుంది అంటే ఎంతోమంది సామాన్యుల మరియు పనికి వచ్చే వాళ్ళ ఆకలిని అయితే ఇదైతే తీర్చిందనమాట. మీలో కూడా ఎంతమంది ఇక్కడ ఎగ్ రైస్ తిన్నారు? మీరు తిన్నప్పుడు మొదటగా ఎగ్ రైస్ ఎంత ఉంది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది లొకేషన్ వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉంటుంది సాగర్ ఎగ్ రైస్. కబాబు మరియు ఎగ్ రైస్ కలిపి ఇస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో మీది మీరు కూడా తిన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా పోతూ పోతూ నా ఛానల్ని లైక్ మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.